ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు పాల మిస్ట్రీలో అయా పలానా ఒక విధంగా నాకు ధనం వచ్చే మార్గాల్లో ఒక మరణ శాసనం ద్వారా న్యాయ మార్గము ద్వారా మీకు ద్రవ్యం రావాలంటే రేఖ ఏ విధంగా ఉండాలంటే ఈ విధంగా ఆయుష్ రేఖ ఉండి, ఈ విధంగా బుద్ధి రేఖ ఉండి, ఎవరికైతే ఈ యొక్క బుద్ధిరేఖ నుండి రవిరేఖ బయలుదేరుతుందో వారికి న్యాయ మార్గంలో మరణ శాసనము ద్వారా ద్రవ్యము లభించును. మరణ శాసన రేఖ, మరణ శాసన ద్వారా ద్రవ్యము వచ్చుట. మరణ శాసనం ద్వారా ద్రవ్యం ఎలా వస్తుందంటే ఈ యొక్క బుద్ధిరేఖ నుండి ఒక రేఖ రవిస్థానం చేస్తే ఒక న్యాయ మార్గంలోనే మరణ శాసనము ద్వారా మరణించిన వ్యక్తి ద్వారా మీకు ధనం లభిస్తుంది. ఇంకోటి చూడండి, మీ యొక్క పుట్టుకకి రహస్యం అనేది ఒకటి ఉంది అని తెలుసుకోవాలంటే ఈ యొక్క రేఖ ప్రారంభంలో ఒక లంక గుర్తుంటే, ప్రారంభంలో ఒక లంక గుర్తు నుండి రేఖ బయలుదేరితే మీ పుట్టుకలో ఒక రహస్యం ఉన్నట్టు. మీ పుట్టుకలో ఒక రహస్యం ఉందంటే ఈ యొక్క రేఖ అనేటువంటిది లంక గుర్తు ద్వారా ప్రయాణం సాగితే మీ యొక్క జీవితంలో ఏదో ఒక రహస్యం దాగి ఉందని అర్థం. ఇలాంటి వారు ఇతరుల సపోర్ట్తో పైకి వస్తారు, గొప్పవారు అవుతారు. ఇతరుల సపోర్ట్తో గొప్పవాళ్ళు అవుతారు. ఏ పని చేసినా ఏ వ్యాపారం చేసినా మీకు లాభం రావాలంటే, ఏ పని చేసినా ఏ వ్యాపారం చేసినా మీకు లాభం రావాలంటే ఈ యొక్క రవిరేఖ ఉండి ఈ రవిరేఖలో నుంచి ఒక శాఖ బుధస్థానం పోయినా ఇది ఎక్కడి నుంచి అయినా పోవచ్చు. ఆ వయసు నిర్ధారణ చేసుకోవాలి. మీకు ఏ వ్యాపారం చేసినా ద్రవ్య లాభం ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినా ద్రవ్య లాభం ఉండాలంటే రవిరేఖ శాఖ ఒకటి బుధస్థానం చేరాలి. నేను ఎంత కష్టపడి చేసినా నాకు ఫలితం రాలేదు, మంచి జరగడం లేదు, ఏ మూలన పని ఉన్నాను. కొంతమంది పని చేసి మంచి పేరు ప్రతిష్ట ధనం ఉండదు. అది ఈ రేఖ ధనరేఖ లేనట్టు. ధనరేఖ లేకుండా బుద్ధి ఒక రవిరేఖ ఉంటే రెండింటికి 2 in 1 పనిచేస్తుంది రవిరేఖ. నేను ఎంత చేసినా ఏ మూలన పడి ఉన్నాను, ఎంత కష్టం చేసినా ఎంత లాభం చేసినా కూడా అంటే వారికి ఈ ధనరేఖ ఉండి మీ వాళ్ళకి ధనం విపరీతంగా ఉంటుంది, వాళ్ళు ఎవరు పట్టించుకోరు. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రవిరేఖ ఈ రేఖ అనేటువంటిది రవిరేఖ లేకపోతే ఎంత చేసినా ఒక మూలన పడి ఉండాల్సిందే. వాళ్ళు చెప్పేది ఎవరు పట్టించుకోరు.
పట్టించుకోరంటే మామూలుగా పొగడతా, మామూలుగా రేఖ లేకపోతే లేకుండా పొగడతారు. మిగతా కన్నన్ రేఖలు అవన్నీ చూసుకోవాలి. అవన్నీ వాళ్ళకి will power అనేది ఉండదు, కమాండింగ్ అనేది ఉండదు. ఈ రేఖ ఉందనుకో ప్రతి మోసాన్ని చూసి భయపడుతుంటారు అందరూ. కానీ పరిష్కారం తర్వాత మిగతా రేఖలన్నీ చూడాలి. ఈ రేఖ అనేది ఉండి వాళ్ళు ప్రశ్నించగలరు, వాళ్ళకి will power ఉంటుంది. కాబట్టి మోసం చేసేవాళ్ళంతా గుండెల్లో భయం ఉంటుంది ఈ రేఖ ఉంటే. కానీ ఈ రేఖ లేకపోతే ఎంత మంచి పనులు చేసినా ఎన్ని పనులు చేసినా ఒక మూలన వాళ్ళు చెప్పే మాటకు విలువ ఉండదు, ఒక మూలన పడి ఉండాలి. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.